అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. దాదాపు పన్నెండు లక్షల మందిని అనర్హులుగా గుర్తించినట్లు రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసిందనమాట. మొత్తం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు మనకు ఉన్నట్లు ప్రభుత్వం అయితే మనకు లిస్ట్ అనేది తయారు చేసింది. మరి ఎనభై ఒక్క లక్షల మందిలో కూడా కేవలం అరవై తొమ్మిది లక్షల మందికి మాత్రమే మనకి ఇక్కడ అర్హత ఉన్నట్టు కూడా మన విద్యాశాఖ నిర్ణయించడం జరిగింది. మరి ఎవరికి అంటే ఈ యొక్క పథకం అనేది వర్తించదు, ఏ కారణం చేత ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు రాదు. అలాగే ముందుగా మనకు ఈ యొక్క స్కూళ్ళల్లో చదివేటువంటి పిల్లలకు మాత్రమే ముందుగా డబ్బులు వేసే అవకాశం ఉన్నట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మొత్తానికి తల్లికి వందనం పథకం ద్వారా ఎవరికి మేలు జరగబోతోంది, ఎవరు ఏ విధంగా లబ్ధి పొందబోతున్నారు అనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ ఈ వీడియోలో నేను పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. మరి నెల పద్దెనిమిది లోపే పూర్తి స్థాయిలో ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనకు సిద్ధం చేయాలి. ఈ పథకానికి సంబంధించి మనకు ముందుగా ఇవన్నీ కూడా సిద్ధం చేస్తే మరి ఈ తేదీ నుంచి ఈ యొక్క మనకు ఈ జిల్లాల్లో ఈ జిల్లాలో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఏ జిల్లా నుంచి ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తున్నారు, మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ అనర్హుల జాబితాలో పేరుంటే ఏం చేయాలి, మరి అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మొత్తానికి తల్లికి వందనం పథకం ఏ స్కూళ్ళకు ముందుగా ఇస్తున్నారు, ఏ పిల్లలకు ఇస్తున్నారు, మరి ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తున్నారా లేదా ఒక పిల్లాడికే ఇస్తున్నారా అనే మరొక తాజా సమాచారాన్ని మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఆ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎదురుగా ఉంటుంది దానిపైన నొక్కితే చాలు, మరి ఏం చేయాల్సిన పని లేదు. తప్పకుండా ఈ విధంగా ఉన్నటువంటి లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే ఈ లైక్ గుర్తు పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ గుర్తుంది. ఆ షేర్ గుర్తు పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లింక్ మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉన్నారు. మరి తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా, అంటే ప్రతి మహిళకు కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, ఇలా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున అందిస్తామని చెప్పి మనకు హామీ ఇచ్చారు. మరి దాని ప్రకారం ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక నిన్న కేబినెట్ మీటింగ్ కూడా జరిగింది. కేబినెట్ మీటింగ్లో కూడా మనకు సిద్ధమైపోయారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ యొక్క పథకాన్ని మనకు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల పద్దెనిమిది లేదా ఇరవై లోపు పూర్తి స్థాయి అర్హుల జాబితా సిద్ధం చేయండి అని చెప్పి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. మరి తల్లికి వందనం పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి వారు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఎంతమంది పిల్లలైతే చదివారో అంతమంది పిల్లల జాబితా అనేది ప్రభుత్వం అయితే తయారు చేసింది. మరి కొన్ని రూల్స్ ఉన్నాయి ఈ యొక్క పథకం అమలు కావాలంటే. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఇన్కమ్ ట్యాక్స్ ఎవరు కూడా కడుతూ ఉండకూడదు, కుటుంబంలో ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఉండకూడదు, మాజీ ప్రజాప్రతినిధులు ఇలాంటి వారికి ఒక పథకం అనేది వర్తించదు. దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలు స్కూళ్ళు లేదా కాలేజీలకు వెళ్ళింటే డెబ్బై ఐదు శాతం అనేది హాజరు అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ప్రభుత్వం ఏం చేస్తుందంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఎనభై ఒక్క లక్షల మంది చదువుకున్నారని చెప్పి ప్రభుత్వం అయితే గుర్తించింది మొత్తంగా. మరి ఇందులో ఈ యొక్క తల్లికి వందనం పథకానికి ఎంతమందికి అర్హత ఉంది అని చెప్పి కూడా ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఇక్కడ దాదాపు అరవై తొమ్మిది లక్షల మంది మాత్రమే అర్హులయ్యారని, మరి మిగిలినటువంటి పన్నెండు లక్షల మందికి అర్హత లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి అర్హత లేదంటే మనకు ఈ కారణాలు ఏవో ఒకటి ఉంటాయి. అంటే మీరు ప్రభుత్వ ఉద్యోగులు ఉండడం కానీ, లేకపోతే మాజీ ప్రజాప్రతినిధులు ఉండడం కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం కానీ, ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళందరూ కూడా అనర్హుల లిస్టులోకి వచ్చింటారు. అలాగే ముఖ్యంగా పిల్లలు డెబ్బై ఐదు శాతం హాజరు లేకపోవడం, అంటే స్కూళ్ళకు సరిగ్గా వెళ్లకుండా ఉంటుంటారే, అటువంటి వారందరినీ కూడా పక్కన పెట్టడం జరిగింది. మరి దీనికి సంబంధించి పూర్తి స్థాయి జాబితా అనేది ఈ నెల పద్దెనిమిదిన విడుదలవుతుంది. అప్పటి వరకు కూడా మనం ఇది ప్రాథమిక అంచనా అన్నమాట. మరి ఇరవై లేదా పద్దెనిమిదిన విడుదలయ్యేటువంటి ఫైనల్ జాబితాలో ఎంతమందికి అర్హత ఉంటుంది, ఎంతమందికి అర్హత ఉండదు అనే విషయాన్ని ప్రభుత్వం మరొకసారి మనకి ఇక్కడ వెల్లడించడం జరుగుతుంది. దాదాపు మొత్తం మీద మనం లెక్క చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఎనభై ఒక్క లక్షల మందిని ప్రభుత్వం అయితే గుర్తించింది. ఇందులో అరవై తొమ్మిది మందికి మాత్రమే, అంటే అరవై తొమ్మిది లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పడం జరిగింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనం చెప్పుకున్నట్లు ఈ యొక్క పథకం అమలు కావాలంటే పిల్లలంతా కూడా డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉండాలి, అలాగే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డులు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇరవై తారీఖున అన్ని వివరాలు కూడా పూర్తి చేసి ఈ అర్హుల జాబితా ప్రకారం ప్రభుత్వం మనకు కొన్ని వివరాలు సేకరించే అవకాశం అయితే ఉంటుంది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. మరి ఆ వివరాలన్నీ కూడా మనం అందజేసినట్లయితే మరి ఈ నెల ఇరవై ఏడవ తారీఖున మనకు మనకు మహానాడును అయితే నిర్వహించబోతుంది మన ఏపీ ప్రభుత్వం. మరి కడప జిల్లాలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఏమో మూడు రోజుల పాటు కూడా మనకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి నేపథ్యంలో కడప జిల్లాలో ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసే అవకాశం ఉంది. మరి దీనిపైన మనకు ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ మూడు రోజుల పాటు కూడా ఇక్కడ మీటింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకి కడప జిల్లా సీకే దిన్నె మండలంలో ఏమో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ఎక్కడ ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే విడుదల చేయబోతున్నారు. మరి ముందుగా కడప జిల్లా వారికి అయితే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అయిపోతాయన్నమాట. మరి ఇన్స్టాల్మెంట్లో ఇస్తామన్నారంటే రెండు విడతల్లో ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. కానీ దీనిపైన కూడా ఇంకా అధికారికంగా ప్రభుత్వం అయితే ధృవీకరించాల్సి ఉంది. అంటే రెండు విడతల్లో ఇస్తారా, ఒకేసారి ఇస్తారా అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇంకా ప్రకటించలేదు. అలాగే మనకు ఎంతమంది పిల్లలు ఇస్తా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తారా అని చెప్పి మరికొంతమంది అడుగుతూ ఉన్నారు. ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. ఒక తల్లికి ఇద్దరు పిల్లలుని, ముగ్గురుని, నలుగురుని, ఐదు మంది ఉన్నా కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని చెప్పేసి మరొకసారి సిస్టమ్ చేసింది. అలాగే ముందుగా మనకు ప్రభుత్వ స్కూల్లో చదివేటువంటి పిల్లలకు ఈ తల్లికి వందనం పథకాన్ని ఇచ్చే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. మరి దీనిపైన కూడా ప్రభుత్వం ఇంకా ఏ ప్రకటన చేయలేదు. అధికారికంగా ఏదైనా సరే ప్రభుత్వం ధృవీకరిస్తేనే నేను మీకు కన్ఫామ్గా ప్రభుత్వం చెప్పిందని చెప్తాను, లేకపోతే అనధికారికంగానే ఇక్కడ మీకు చెప్పడం జరిగిందని చెప్పి నేను ముందే వీడియోలో చెప్తాను, మీరు అర్థం చేసుకోవాలి. మరి ఖచ్చితంగా ఈ తల్లికి వందనం పథకానికి మనకు అన్నీ సిద్ధం చేసేయండి ఇరవై తారీఖు లోపు. తర్వాత ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిది మూడు రోజుల్లో మనకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయిందనమాట. మరి ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజున ఈ తల్లికి వందనం పథకానికి డేట్ అయితే ఫిక్స్ చేస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి కడప జిల్లాలో ఈ కార్యక్రమానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ ఏర్పాట్లలో భాగంగా అక్కడే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని ఎప్పటికప్పుడు మీరు ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మరి విడతల వారీగా అన్నారు, విడతల వారీగా లేదు, ఒకేసారి ఇస్తామని కూడా ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఏది చెప్పినా కూడా మనకు ఇరవై తారీఖు లోపు మనకు పూర్తి సమాచారం అనేది అందుబాటులోకి వస్తుంది. ప్రస్తుతానికైతే మనకు కేబినెట్ కూడా ఆమోదం చెప్పేసింది. మరి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉన్నాయి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఎనభై ఒక లక్షల మంది ఉంటే ఎనభై తొమ్మిది లక్షల మంది, మరి ఇందులో మనకు ఎనభై ఒక లక్షల మంది ఉంటే ఇక్కడ అరవై తొమ్మిది లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ధారించింది. మరి ఈ జాబితా పైన కసరత్తులు అనేది చేస్తూ ఉన్నారు. కసరత్తులు చేసి నిజమైనటువంటి వారిని గుర్తించి వారికి మాత్రమే ఈ సాయాన్ని అందించే అవకాశం ఉందని కూడా ప్రభుత్వం అయితే చెప్పుకుంటూ చెప్పుతూ ఉందన్నమాట. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మరింత అంటే మన ప్రభుత్వ విద్యా వ్యవస్థను మరింత బలోపేతం చేసేందుకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి ముందుగా ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివేటువంటి పిల్లలకు ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని విడుదల చేస్తారు. తర్వాత ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివేటువంటి పిల్లలకు ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తామని చెప్పి కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి తల్లి కూడా, ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. Ration card, Aadhaar card, bank అకౌంట్లు అవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. అలాగే రేషన్ కార్డులో పిల్లల పేర్లు లేకుండా ఉంటే పిల్లల పేరును యాడ్ చేసుకోండి. మరి అంతేకాకుండా ఈ మరి పిల్లల పేర్లు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకోవడమే కాకుండా ఆధార్ కార్డులు అప్డేట్ కూడా చేయించుకోండి. మీ పిల్లల దగ్గర ఫింగర్స్ కూడా అప్డేట్ చేయించుకోండి. ఐదు నుంచి పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు ఉంటే కనుక ఆధార్ సెంటర్కి వెళ్ళి వారి ఫింగర్స్ కూడా అప్డేట్ చేయించుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీకు ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిదిన ఈ పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధమైపోయింది. మరి మన ఛానల్లో అన్నీ కూడా నేను ముందుగానే అడ్వాన్స్డ్గా చెప్తానండి. పలానా తేదీన విడుదలవుతుందంటే ఖచ్చితంగా ఆ తేదీన విడుదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా ఉండి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్ల రూపాయలను మళ్ళీ స్కూళ్ళు తెరిచే నాటికి అంటే జూన్ పన్నెండు లోపు ఈ యొక్క పథకానికి సంబంధించిన పూర్తి స్థాయి డబ్బులను మనకు తల్లుల ఖాతాల్లోకి అంటే మహిళల ఖాతాల్లోకి విడుదల చేస్తారని చెప్పి కూడా సమాచారం అయితే అందించడం జరిగింది. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.